హాయ్ అండి. Sub welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ బార్ని ట్యాప్ చేసి లైక్ చేయండి. అలాగే షేర్ చేసి, కామెంట్ చేసి మీ సజెషన్స్‌ని నాకు చెప్పండి. ఈరోజైతే మీకు మా ఇంట్లో చేసే ఒక ఆల్టర్నేటివ్ కర్రీ కోసం చెప్తానండి. ఆల్టర్నేట్ అని ఎందుకు అన్నాను అంటే, నార్మల్‌గా ఇంట్లో మనం మెయిన్ డిషెస్‌గా కొన్ని కర్రీస్ వండుతాం కదండీ! అవి సరిపోకపోతే లాస్ట్‌లో ఇంకొక ఆల్టర్నేట్‌గా ఇన్‌స్టంట్‌గా అప్పటికప్పుడు చేసుకుంటాం కదా! అలా మా ఇంట్లో ఈ కర్రీ అండి. మాకప్పుడు జాయింట్ ఫ్యామిలీ ఉండేది. అప్పుడు అందరూ తిన్న తర్వాత కర్రీ సరిపోకపోతే మా అమ్మ అయితే ఇన్‌స్టంట్‌గా పదే పది నిమిషాల్లో చేసేస్తదండి. పది మినిట్స్ కూడా పట్టేది కాదు మా అమ్మకి. అంత ఫాస్ట్‌గా చేసేసేది. అలాగే ఈ కూరతో నాకు బ్యాడ్ మెమొరీ కూడా ఉంది. అదేంటో నేను వీడియోలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇప్పుడు నేను చూపించినట్లుగా కడాయిలో ఆయిల్ వేసుకొని, అందులో కరివేపా కరివేపాకు వేసుకొని, అల్లం తెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. తర్వాత ఆనియన్స్ వేసుకొని, ఉప్పు, పసుపు వేసుకొని వేయించుకోవాలా. ఆ బ్యాడ్ మెమొరీ ఏమంటే ఆహ్, నార్మల్‌గా మా ఇంట్లో ఒకసారి ఈ కర్రీ వండాల్సిన పరిస్థితి వచ్చిందండి. అదే ఆల్టర్‌నేట్‌గా ఈ కర్రీ వండాల్సొచ్చింది. అప్పుడు నేను తినడానికి కూర్చున్నాను. నేను, మా అక్క, మా అన్నయ్య, మా మావయ్య ఇంకా అందరం కూర్చొని తింటున్నాము. ఈ కర్రీ ఆల్టర్‌నేట్‌గా మా అమ్మ ప్రిపేర్ చేస్తుందక్కడ. కాకపోతే చిన్నప్పుడు నేను చాలా తొందర పెట్టేదాన్ని. నాకు కావాలి, తినాలి అన్నట్టుగా. సో, అలా తొందర పెట్టడం వల్ల ఏమైందంటే, మా అమ్మేమొచ్చావో ఒక ఐదు, ఆరు మెంబర్స్‌కి వండుతుందనమాట. అప్పుడు దాన్ని ఐదు, ఆరు మెంబర్స్ అంటే పెద్ద కళాయే ఉంటుంది కదండీ! అదేం చేశారంటే, ఆ కళాయి కర్రీ అవుతుంది. ఈలోపు నేను తొందర పడుతున్నానని చెప్పి ఆల్మోస్ట్ ఇంకా కర్రీ అయిపోయింది దించేస్తానని టైంకి పట్టకర్రతో తెచ్చి అది డైనింగ్ టేబుల్ మీద పెట్టగానే నేను చేసే తొందర వల్ల, నా పొరపాటు వల్ల ఆ కర్రీ అనేది పడిపోయిందండి. అది కూడా ఎవరి మీదో కాదు, నా మీదే పడిపోయింది. నాకు ఆ పాదాల మీద పడిపోయిందండి. ఇప్పటికీ నాకు ఆ మార్క్ ఉండింది. అందుకే ఈ కర్రీ ఎప్పుడు చ చేసినా కూడా నాకు అదే గుర్తొస్తది. ఆ పడిపోయిన తర్వాత చాలా ఏడ్చానండి. అంటే అంత వేడి కర్రీ పడిపోతే ఎవరైనా ఏడుస్తారు కదా! అందుకే నాకు ఈ కర్రీతో బ్యాడ్ మెమొరీ ఉంది. బట్ ఈ కర్రీ అంటే నాకు అంతే ఇష్టం. చాలా బావుంటుంది కూడా. మా అమ్మ చేసే వంటల్లో ఇది కూడా టాప్ మోస్ట్ అండి. అన్నీ బావుంటాయి. కానీ ఇది కూడా బావుంటుంది. అంటే ఇన్‌స్టంట్‌గా అయిపోద్ది. మనకి టైం లేనప్పుడు ఒక పది మినిట్స్‌లో అలా కుక్ చేసేయొచ్చండి. పెద్ద కష్టం ఏం కాదు. ఎవరైనా కూడా కుక్ చేసేయొచ్చు. బ్యాచిలర్స్‌గా ఉన్నవాళ్ళు, స్టూడెంట్స్ కానీ, హౌస్ వైఫ్స్, పిల్లలు ఎవరైనా కుక్ చేయొచ్చండి. అంత సింపుల్‌గా అయిపోద్ది. అందుకే ఈ కర్రీ అంటే నాకు అంత ఇష్టం అండి. ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది. అందుకే షేర్ చేశాను నేను.
ఇదైతే నాకు ఆల్టర్‌నేట్ కాదండి. నేను మెయిన్ డిష్ లాగే వండుతాను ఇది. తినాలనే వండుకుంటాను. అప్పట్లో అయితే జాయింట్ ఫ్యామిలీస్ కాబట్టి అలా వండుకునేవారు. బట్ ఇప్పుడు అలా కాదు కదా! చెట్టుకో పుట్టుకో ఉంటున్నాం కాబట్టి ఎవరిళ్ళల్లో వాళ్ళు వండుకుంటున్నారు. సో, అలాగా నాకు ఇది మెయిన్ డిషేనండి. మీరేం చేసుకున్నారు? అలాగే మీరు ఈ కర్రీ ఎప్పుడైనా విన్నారా? తిన్నారా? అన్నది కూడా నాకు కామెంట్‌లో చేసి చెప్పండి. ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అంటే ఒకవేళ వండుకునుంటే ఈ కర్రీని మీరేమని పిలుస్తారో కూడా చెప్పండి. ఇందులో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇప్పుడు నేను దుంపలేసి చేశాను కదా! అలాగే చాలామంది టమాటా ఏసి కూడా చేస్తారు. అలాగే పులుసు పెట్టి కూడా చేస్తారు. మా అక్కయితే పులుసు పెట్టి చేస్తది ఒక్కొక్కసారి. సో, అలా మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. ఆహ్, అలాగే కొత్తగా ఎవరైనా చూసుకుంటే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఈ వంట మాత్రం ఖచ్చితంగా హై ఫ్లేమ్‌లోనే చేయాలండి. లో ఫ్లేమ్‌లో చేయకూడదు. మీరిప్పుడు గుడ్లు కొడతారు కదండీ! అప్పుడు హై ఫ్లేమ్‌లోనే ఉండాలి. లో ఫ్లేమ్‌లో గాని ఉన్నదనుకోండి గుడ్డు అంత బేగ కుక్ అవ్వదు. మళ్ళీ కూర కూడా నీచు వాసన వస్తది. అందుకే మీరు హై ఫ్లేమ్‌లో ఒక రెండు, మూడు మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత గుడ్డును మళ్ళీ తిప్పుకొని ఒక ఐదు, ఆరు నిమిషాలు ఉంచుకున్నారండి. రెడీ అయిపోద్దండి కర్రీ అనేది. చాలా బావుంటుందండి. ఇది రైస్‌తో, చపాతీతో, రోటీతో దేనితోనైనా తినొచ్చండి. చాలా యమ్మీగా ఉంటది. అలాగే ఒకసారి ట్రై చేసి కూడా నాకు చెప్పండి మీకెలా కుదిరింది అని. అలాగే మీకు కూడా ఏవైనా కర్రీస్‌తో బ్యాడ్ మెమోరీస్ అలాగే స్వీట్ మెమోరీస్ ఉన్నాయా? ఖచ్చితంగా షేర్.